Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మా ఇంట్లో చేసిన ఒక సూపర్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీ పచ్చి రొయ్యలు గోంగూర. ముందుగా ఇది ప్రిపేర్ చేసుకునే ముందు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేయండి. ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్లో ఒకటి వచ్చి గోంగూర. గోంగూర ముందే వాష్ చేసుకొని మగ్గపెట్టి ఉంచేసుకుంటానండి ఇంట్లో. మగ్గపెట్టడం అంటే వాటర్లో ఉడకపెట్టనండి. ఉప్పు, పసుపు, మంచి నూనె, ఆయిల్ వేసి చక్కగా దగ్గరికి మగ్గించేసుకుంటాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఇంట్లోదే. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ప్రాన్స్. చూసారు కదా, నీట్గా క్లీన్ చేసేసుకొని ప్రాన్స్లో ఎప్పుడూ కూడా మనము పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి క్లీన్ చేసుకోవాలంట మా అమ్మ చెప్పారు. ఎందుకంటే చెరువుల్లో మందులు అవి వేస్తారు కదా, దాని ఎఫెక్ట్ ఎంతైనా ఉంటుంది. పెరుగు మజ్జిగ వేసుకొని క్లీన్ చేస్తే బాగుంటుందమ్మా అని చెప్పారు. మనకేం పెద్దగా తెలీదు, మన పేరెంట్స్ దగ్గర నుంచే కదా మనం నేర్చుకునేది. నేనైతే మా అమ్మ దగ్గర నుంచి, మా అక్క దగ్గర నుంచేనండి ఎక్కువ. అలాగే ఆనియన్స్ అవి కట్ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఫస్ట్ కడాయి పెట్టుకున్నాను. చూసారు కదా, నా దగ్గర ఈ బౌల్స్ ఎప్పటి నుంచో ఉన్నాయండి. ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుంచి అలాగా ఒక పక్కన పెట్టేశాను, ఎందుకులే, ఎందుకు యూజ్ అవుతాయిలే అని చెప్పి. కానీ ఇప్పుడు ఉండగా ఉండగా చెప్తున్నారు కదా, అల్యూమినియం దాంట్లో వండకూడదు అని చెప్పి, అందుకే వీటిని తీసి వండుతున్నాను. కానీ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. అసలు కర్రీ అడుగు పట్టడం కానీ అదేమి లేదు. స్టీల్ వాటిల్లో చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. అందుకే ఉన్నాయి అలాగ పక్కన పెట్టడం ఎందుకులే అని చెప్పి ఇలా వండేస్తున్నాను. అక్కడ ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ అయితే వేసుకున్నాం. అవి ఫ్రై అయ్యేలోపు ప్రాన్స్లో హాట్ వాటర్ వేసుకుందామండి. కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే ఇంకా నీట్గా స్మెల్ అనేది రాదు. ఇది నా స్టైల్లో ఇలాగ ఒకలా వండుతాను, వేరేలాగా వండుతాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదండి. అంటే మీకు వండటం రాదేమో అని కాదు, నేను ఎలా వండుతానా అనేది ఇప్పుడు నాకు కూడా ఉంటుంది. వేరే వాళ్ళు ఎలా వండుతారా చూడాలి, మనం కూడా ట్రై చేయాలని. ఇది కూడా అంతే, నేను ఎలా వండుతానో తెలుసుకోవాలని కొంతమందికి ఉంటుంది కదా, అందుకోసమనే నా స్టైల్లో అని చెప్తాను. ఇక్కడ ప్రాన్స్ చూసారు కదా, చక్కగా దగ్గరికి అయిపోయినాయి. మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. అప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని మళ్ళీ లిడ్ పెట్టుకొని దగ్గరికి మగ్గించుకుందాం. ఈలోపు ప్రతి ఇంట్లో ఇంతే కదండి, పిల్లలు ఉన్న ఇంట్లో. చూసారు కదా మా దివి చేసిన అల్లరి, ఆ టమాటాలను అటు ఇసిరి ఇటు ఇసిరి. వాళ్ళు కాకపోతే ఇంకెవరు చేస్తారండి అల్లరి అనేది. ఇంకా హాలిడేస్ ఇచ్చేశారు. మా సాయి కూడా ఇంక ఇంట్లోనే ఉంటాడు, ఇద్దరూ సరిపోతుంది. బాగుంటుంది. ఒక్కొక్కసారి కోపం వచ్చినా ఒక్కొక్కసారి బాగుంటుంది పిల్లలు ఇంట్లో ఉంటే. ఇప్పుడు అవి ఒక పక్కన మగ్గుతూ ఉంటే టమాటాలు ఇలా చేత్తో స్మాష్ చేసుకుందామండి. గట్టిగా ఉంటున్నాయి, గుజ్జు అయితే ఉండట్లేదు. నాటు టమాటాలు కాదనుకుంటా, హైబ్రిడ్ టమాటాలు కదా. డైరెక్ట్గా వేసేస్తే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. మా ఇంట్లో మా హస్బెండు, మా బాబు అన్నీ తీసి పక్కన పెడతారు. వాళ్ళ కోసమైతే ఇలాగా ట్రై చేయాల్సిందే, తప్పదు. ఇలా అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడు మనం టమాటాలు వేసుకొని ఇది కూడా మగ్గించుకోవాలి. కొంచెం ప్రాన్స్ అనేవి ఎక్కువ కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అది ఎక్కువ అడుగు పట్టేస్తుంది. ప్రాన్స్ కర్రీ అంటేనే అంత, అందుకే కొంచెం ఎప్పటికప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉంటాను. చూసారు కదా, ఎడ్జెస్లో లైట్గా మాడినట్టు అవుతుంది. ఇప్పుడు ఇది కూడా టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత అల్లం సరిపడా అల్లం పేస్ట్ వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. దాన్ని కూడా లిడ్ పెట్టకుండా కలుపుతూ ఉండండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అడుగు పట్టేస్తుంది. ఇది కూడా మగ్గిన తర్వాత ఎప్పుడూ చెప్పేదే, ఎవరు స్పైసీని బట్టి వాళ్ళు కారం వేసుకోండి. మేమైతే ఎక్కువగానే తింటాము. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాను. కారం వేసాక కూడా ఒక 2 మినిట్స్ నేను ఫ్రై చేసుకుంటాను, మగ్గించుకుంటాను, కారం స్మెల్ ఉండదని. ఇలా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే వేసాను. ప్రాన్స్ కూడా ఫిష్ లాగా ఎక్కువ ఉడకవసరం లేదు. ఇప్పుడు సాల్ట్ వేసాను, ఫస్ట్లో వేయలేదు. ఎందుకంటే మనం ఫస్ట్లో వేస్తే సాల్ట్ మొత్తము ఆ రొయ్యకు పట్టి రొయ్య అనేది బాగా ఉప్పగా ఉంటుందండి. అలా కాకుండా ఇలా మధ్యలో వేసుకుంటే కర్రీ అంతటికి పడుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్టేజ్లోకి వచ్చాక కొంచెం లిక్విడ్గా ఉండగానే గోంగూర అయితే వేసుకుందాము. ఎంత కావాలో అంత వేసుకుందాము. ఫస్టే వేసేయకూడదు, అడుగు పట్టేస్తుంది గోంగూర కూడా. గోంగూర లాస్ట్లో, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో మగ్గించుకున్నాం కాబట్టి లాస్ట్లో కర్రీ వచ్చి ఒక 70% కుక్ అయిన తర్వాత గోంగూర కూడా యాడ్ చేసుకొని చక్కగా లిడ్ పెట్టేసుకొని ఒక 5 to 5 minutes చాలండి మగ్గించుకుంటే. చూసారు కదా, ఇలా దగ్గరగా అవుతుంది. కొంచెం జ్యూసీ జ్యూసీగానే దించుకుందాము, సమ్మర్ కదా, దగ్గరగా అయిపోతే బాగోదు. అలాగే గరం మసాలా, ఇది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను, బయట ఏమీ వాడను ఎక్కువగా. గరం మసాలా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది అసలు. రైస్లో, వేడివేడి రైస్లో పెట్టుకొని తింటే ఎక్కువ చపాతీ ఇష్టపడరు.
అందుకనే రైస్తోనే తింటాము. ఫైనల్గా కొత్తిమీర చెప్పాను కదా, కొత్తిమీర నేను చేత్తోనే ఇలా వేసేస్తాను, కట్ చేయను. నాకు ఇలా ఇష్టం, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం ఉంటుంది కదా. ఫైనల్గా అయితే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా తెలిసేది బాగుందో లేదో. నేను చెప్పటం కాదు, మీరు చెప్పాలి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూసారు కదా, మరి మీ ఇంట్లో ఏం వండుకున్నారు ఈరోజు? ఓకే అండి, బాయ్.